Hi friends, welcome to Abhigna's kitchen. ఈరోజు మనం పిల్లలకి మంచి స్నాక్ ఐటమ్ అండి, గోబీ మంచూరియా. ఇది ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ఒక గోబీ తీసుకోవాలి మనం. ఒక కాలీఫ్లవరు, ఒక పువ్వు కంప్లీట్గా తీసుకున్నాను. దాన్ని ముక్కలుగా తీసేసి పక్కన పెట్టుకొని, ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె స్టవ్ మీద పెట్టుకొని దానిలో వాటర్ వేసుకొని సాల్ట్ పసుపు వేసుకొని ఆ వాటర్ హీట్ అయినప్పుడు మనం తీసుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకుందామండి. ఈ కంప్లీట్గా వేసేసుకొని కొంచెం ఉడకబెట్టుకుందాము. ఒక 50% ఉడకబెట్టుకుందాం, అంటే 2 మినిట్స్ సరిపోతుందండి. తర్వాత దాన్ని వాటర్లోంచి తీసేసుకుందాం. వాటిని వాటర్లోంచి తీసేసి మనం పక్కన పెట్టుకుందాము. అది కొంచెం వేడి, కొంచెం చల్లారిని అన్న తర్వాత, వేడి తగ్గిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకోవాలండి. వీటిని మనం కొలుచుకుందాము. నాకు 2 కప్స్ వరకు వచ్చినాయండి. ఒక 2 కప్పుల వరకు నాకు ఇవి వచ్చినాయి. ఒక పువ్వు కంప్లీట్ తీసుకుంటే 2 కప్పులు నాకు వచ్చినాయండి. దీనిలో 2 పావు కప్పులు అంటే అరకప్పు మైదా తీసుకుంటున్నాను. అలాగే 2 పావు కప్పులు అంటే అరకప్పుకి నేను బియ్యపిండి తీసుకున్నాను. తర్వాత సాల్ట్, సరిపడా సాల్ట్. ఆల్రెడీ మనం అందులో సాల్ట్ వేసాం కదండి గోబీ ఉడకబెట్టేటప్పుడు, చూసుకుని వేసుకోండి. తర్వాత నిమ్మరసం, ఒక చెక్క నిమ్మరసం వేస్తున్నాను జస్ట్ టేస్ట్ కోసం. మనకి అంటే గోబీ అనేసరికి కొంచెం మనకి పచ్చివాసనలాగా వగరుగా అట్లా అనిపించకుండా కొంచెం నిమ్మరసం తీసుకున్నాను. తర్వాత ఒక 2-3 స్పూన్స్ వరకు మనకి వాటర్ పట్టొచ్చు, చూసుకొని వేసుకోవాలి అది కూడా, ఎందుకంటే దీనిలో మనకి తడి ఉంటుంది కదండి, సరిపోతుంది. దీన్ని ఇలా మనం పక్కన పెట్టుకుని కడాయిలో ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకుందాం అండి. మంచూరియా చేయడానికి కావాల్సి వస్తుంది అది. తర్వాత ఆయిల్లో మనం ఈ గోబీని డీప్ ఫ్రై చేసేసుకుందామండి. చక్కగా మనం దీన్ని మరీ హైలో పెట్టేది మాడిపోతుంది, అలా అని సిమ్లో కూడా వద్దు, మీడియంకి సిమ్కి మధ్యలో ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా ఫ్రై అయిపోవద్దు, అవసరం లేదు. మనకి ఎర్రగా కూడా రాలేదు, చూస్తున్నారు కదండి, కొంచెం క్రిస్పీగా వచ్చినాయి అన్నప్పుడు తీసేసుకోవడమే. ఇది మనకి ఎర్రగా కనబడవు, నేను ఎందుకంటే ఫుడ్ కలర్ వేయలేదు, కారం కూడా వేయలేదు. మీరు కారం వేసుకుంటే వేసుకోండి, కానీ టేస్ట్ అంత బాగుండదని వేయలేదు నేను. పసుపు వేసాం కాబట్టి అంత కలర్ఫుల్గా కూడా ఉండదు, ఎల్లోయిష్గానే ఉంది. తర్వాత కడాయిలో ఆయిల్ తీసుకొని ఇట్లా మనం వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా చిన్న చిన్నగా మనం కట్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని కొంచెంసేపు వేయించుకుందామండి. ఒక్క 2 మినిట్స్, మరీ ఎక్కువ వేగిపోక్కర్లేదు, జస్ట్ 2 మినిట్స్ కొంచెం వేగిన తర్వాత మనం టమాటా సాసు ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకుందాము. ఇది మీ ఇష్టం అండి, 2 కాకపోతే 3 అయినా వేసుకోవచ్చు. అంటే మనకి బాగా కొంచెం తడిగా కావాలి, ఎక్కువ మనకి కొంచెం గ్రేవీగా ఉండాలంటే 3 స్పూన్స్ వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను సోయా సాస్ వేసుకున్నానండి. ఇవి మొత్తం కూడా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. మీరు ఇదే స్టేజ్లో కొంచెం వెనిగర్ కూడా యాడ్ చేసుకుంటే చేసుకోండి, నా దగ్గర అవైలబుల్ లేదు. తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ తీసుకున్నాం కదా, కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం వాటర్లో, సో అది కూడా వేసేసి జస్ట్ ఒక్క నిమిషం అట్లా మనం బాగా కలిపేసి దీనిలోని మనం గోబీ వేయించుకుని పెట్టుకున్నాం కదండి పక్కన, సో అది కూడా వేసేసి బాగా ఆ ముక్కలకి మొత్తం ఈ సాసు ఇవన్నీ కూడా మంచిగా పట్టేటట్టుగా ఒక 2 మినిట్స్ బాగా, అంటే హై ఫ్లేమ్లో వేయించాలండి. ఇది మాత్రం హై ఫ్లేమ్లో మనం బాగా టాస్ చేసుకోవాలి వాటికి. ఆ తర్వాత దీన్ని చక్కగా తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎక్కువసేపు ఏం వేగక్కర్లేదు, మాడిపోయిద్ది. కాబట్టి జస్ట్ 1 మినిట్ అట్లా బాగా టాస్ చేయాలి. తర్వాత మనం బౌల్లోకి తీసేసుకొని పిల్లలకి సర్వ్ చేసుకోవచ్చండి. దీనిపైన మనం ఉంటే కనుక ఉల్లికాడలు, స్ప్రింగ్ ఆనియన్స్ స్ప్రింకిల్ చేసుకొని కొత్తిమీర కూడా ఉంటే కొత్తిమీర కూడా వేసుకున్న, దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదు. సో చిన్నగా చాప్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసి సర్వ్ చేసుకోవడమే. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాల్సితే కనుక కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye, thank you.